శ్రీ ఆంజనేయుని జన్మగాథ, శాపం నుండి శివావతారం వరకు. అంజన కేసరి వివాహగాథ. అలా అంజన భూమిపై తన జీవన ప్రయాణం ప్రారంభించింది. అడవిలో ఒక్కటే జీవిస్తూ, తపస్సు చేస్తూ, శాప విమోచనమనే ఆశతో ఆమె నిరంతరం శివుణ్ణి స్మరిస్తూ కాలాన్ని గడిపేస్తుంది. ఒకరోజు అడవి మార్గంలో ఒక అద్భుతమైన యువకుడు ఆమెకు ఎదురవుతాడు. అతడిని చూసిన వెంటనే ఆమె మనసు ఆకర్షితమవుతుంది. అదే క్షణం ఆమె కోతి రూపంలోకి మారిపోయింది. అందానికి ప్రతిరూపమైన ఆ యువకుడు ఆమె వద్దకు వచ్చి తన పేరు కేసరి అని చెప్పాడు. అతడు కోతులకు రాజు, పరాక్రమశాలి యోధుడు. ఇతనికి కోతి మరియు మానవ రూపాల్లో స్వేచ్ఛగా మారగల శక్తి ఉంది. కేసరి అంజన మీద ప్రేమ చూపించాడు. అంజన అతనిపై ఆసక్తితో చూసింది. అతడి వ్యక్తిత్వం, ధైర్యం ఆమెను ఆకట్టుకున్నాయి. ఆ ఇద్దరూ అడవిలోనే వివాహం చేసుకున్నారు. అంజన తన శాప విమోచనాన్ని మర్చిపోలేదు. ఆమె భర్త సహాయంతో శివుణ్ణి తపించసాగింది. అనేక సంవత్సరాల తపస్సు అనంతరం మహాదేవుడు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. ముగ్ధావధి, కోరుకున్న వరం అడుగు అని శివుడు మృదువుగా పలుకుతాడు. అంజన చేతులు జోడించి, ప్రభు, మీరు నా కుమారుడిగా జన్మించి నా శాపాన్ని తొలగించాలి అని ప్రార్థిస్తుంది. శివుడు సంతోషంతో ఆమె కోరికను ఆమోదిస్తాడు. అయితే అతను భూమిపై ఎలా అవతరించబోతున్నాడు? అదే అసలైన రహస్యం. హనుమంతుడి జననం ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే పార్ట్ త్రీ తప్పకుండా చూడండి.
Thank you for watching. Please like, share and subscribe.